అర్థం కావట్లేదు. మీరంటే పెళ్ళై పిల్లల్ని వదిలిపెట్టారు, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి.
ఈ మాత్రం దానికి ఏదో చెట్లే కట్ చేయి.
కట్ చేయి. ఆగు! పెట్టంగానే తినేటివేనేట్రా? మన పెళ్ళాలు మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాధేయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం. ఇదే మన శపథం. శపథం. సరళ, శోభనం రోజు ఈ నల్ల డ్రెస్ వేసుకొచ్చావేంటి?
నేను అదే అడుగుతున్నాను, శోభన రోజున ఈ డ్రెస్ ఏంటి?
సరళ, తెలుగుడు ఎవడైనా సరే శోభనం అప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడమ్మా.
సరేనండి, ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు. మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి.
ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే ఈ నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా? వెళ్ళా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకుని అందంగా రా. ఏంటి ఏడుస్తున్నావేంటి?
నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత.
మర్యాదగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా.
మీరు పోండి.
నువ్వు వెళ్ళిరా.
మీరు పోండి.
మర్యాదగా వెళ్ళి.
ఎలా?
Thank you very much. Welcome to our colony. నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు, మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను. ఒళ్ళు సిలుకులాగా ఉందిరా.
ఏ ఊరు, నీ పేరేంటి?
రాయ్, పెళ్ళై పెళ్ళాం వదిలేసిన మీకెందుకురా? పెళ్లి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా.
దానికి పెళ్లి కాలేదని ఎవరు చెప్పాడరా నీకు?
పెళ్ళయిందని చెప్పిన ఎదవ ఎవడు?
రాయ్, ఏంట్రా ముక్కు మొహం తెలియని లేడీస్ తోటి ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
నీకేం తెలుసా ఫ్లాష్ బ్యాక్?
ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్? ఫ్లాష్ బ్యాక్ లో ఆవిడేదో నిన్ను పెళ్లి చేసుకున్నట్టు, నీకు చేత కాకపోతే ఆవిడ నిన్నేదో వదిలేసినట్టు మాట్లాడుతున్నావు ఏంటి? జరగండి. కమాన్ కమాన్, లగేజ్ తీసుకురా పోవరకుంటాడా?
లగేజ్ తీసుకెళ్ళవా? తీసుకెళ్ళ లగేజ్.
ఎక్కడికే? ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటిది? ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను, ముందడుగు వేయలేను. ఈ పుట్టుడు సామాన్యుడు కాదు, వెంటనే లైన్లో పెట్టేస్తాడు. ఏంట్రా ఏంట్రా ఏమైందిరా? పెళ్ళాం వస్తానండి కబురు చేసిందా, కల్లోకి వచ్చిందా?
నువ్వు ఉండన్నా, బంగారు లాంటి నా కోడిపోయి నేను ఏడుస్తుంటే మధ్యలో నువ్వేటి?
అచ్చా ఊరుకో, బోడి కోడి పోయినందుకు మనిషి పోయినట్టు ఏడుస్తావింది?
అది మామూలు కోడి అనుకుంటున్నా వేటి? నేను మా ఆవిడే కలిసి ఉండడానికి ఆ కోడే కారణం.
విడిపోవడానికి అరే కాపురం చేసింది నువ్వా కోడే?
అదే కారణం. ఇద్దరమేనే.
గద్దొచ్చే కోడి పిల్ల, గద్దొచ్చే కోడి పిల్ల, గద్దొచ్చే కోడి పిల్ల.
ఏటి బాబు నువ్వు అనేది? నా కోడిని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి?
ఇక్కడెక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది.
కోడి కూడా కనపడుద్ది. ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా, మేక పిల్ల పోయినా, గొర్రె పిల్ల పోయినా, పంది పిల్ల పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా.
అవును చెప్పుకోవాలి కదా.
మరి రూల్స్ పెట్టింది మేడంసే కదా.
ఇదిగో ఇక్కడే ఉంది, చెప్పుకోండి మరి. Helping nature. ఏంటి ఇందాకటి నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు? వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు.
కోడి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడో మాయమై ఉంటుంది, వెళ్ళి ఎత్తుకోండి.
సిస్టర్, కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చున్నట్టు పద ఇంటికి వెళ్దాం, పద.
మసాలా కూడా రెడీ.
యా.
అదండి మ్యాటరు. వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగు, ఈవిడేమో ఇక్కడే సెటిలింగు, మీరేమో మీ కోడి పోయిందని క్రయింగు. వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు. కొంచెం కింద నుంచి ఆలోచించండి.
ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు, మీరేంటండి కింద నుంచి ఆలోచించమంటారు?
ఈ కేసు కింద నుంచే ఆలోచించాలి. ఏంటి పాపలో జర్కులు ఇస్తున్నావేంటి?
ఏంటంటే ఇందాక నుంచి మా చెల్లెదో కోడిని దొబ్బినట్టు, దాని కింద ఏదో కోడి ఉన్నట్టు.
చాచా, కోడి పైనే మీ చెల్లుంది.
ఇదిగో నా దగ్గర కోడి గిడి ఏమీ లేదు, అందరూ అవతలికి పోండి.
ఏంటి సిస్టర్ తెగ టెన్షన్ పడిపోతున్నావు? కొంప తీసి కోడి బొట్టలో నొక్కావా?
అవునరా వెధవ, మ్యాటర్ తెలియకుండా ఓవరాక్షన్ చేస్తావేంటి?
కోడి కిందే ఉండుంటది.
చూడమ్మా, వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది. నీకు మంచిది, మాకు మంచిది, కొంచెం లేచి నిలుపుకోరాదమ్మా.
ఏంట్రా ఒంగోలులోనే భయం లేకుండా దాన్ని లేచి నిలబడమంటున్నావు? అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది, జాగ్రత్త.
ఏది పడుకోబెట్టమను, మీ రూలు బట్టే మేము పెడతాం. ఏంటి కనుకొడతావేంటి? కనుకొడుతుందయ్యా.
నేను కనుకొట్టట్లా, కంట్లో నలుసుపడి.
నలుసో పులుసో, వెళ్ళి మీ పనులు చూసుకోండి అయ్యా.
మన కోడా
మరే
ఎళ్ళు ఎత్తుక్కో.
ఎంతవరకు కూర్చోబెట్టి ఎత్తుకోమంటే
ఎక్కడ పాము?
ఏం పిల్ల, పాము అంటేనే కానీ కోడి బయటికి రాదే.
ఏంటి శీతాకాలం కోడి పెట్ట కదా, చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప?
అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా. ఇంకోసారి ఇలా చేస్తే
ఒంగోలుతో పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది. ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా.
ఏమే?
ఏంట్రా?
అరే అంటే అన్నావులేవే, నువ్వు అనబోతే నన్ను ఎవడంటాడు? ఈ రెడీమేడ్ షాపులు పెట్టిన దగ్గర నుంచి నా బిజినెస్ బాగా పడిపోయింది. షాక్ లో ఉన్నాను, బెడ్ ఎలాగూ లేదు, కనీసం ఫుడ్ అయినా లేకుండా కొట్టుకుంటున్నానే.
అయితే నన్నేం చేయమంటావు?
నిశ్చితార్థం రోజు నీకు ఇచ్చిన ఉంగరం నాకు ఇచ్చేవే, అమ్ముకుని అన్నం తింటాను.
ఒళ్ళు ఎలా ఉంది?
చాలా రోజులు అయింది కదా, బాగా వేడి చేసింది. ఒక్కసారి
చెప్పుతా కొడతాను, మళ్ళీ ఉంగరం గింగరం అన్నావో
ఏంట కిచక్?
నీ దగ్గర ఎలాగైనా ఆ ఉంగరాన్ని నేను కిచక్ చేస్తానే. పోవే డఫా.
పోరా కుఫ్ఫా.
ఏ Anarkali, how do you do?
Fine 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 fine.
ఎక్కడికి బయలుదేరా?
కొత్త డ్రెస్ పర్చేస్ చేయడానికి షాపింగ్ వెళ్తున్నాను.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఆహా, thank you.
No mention. Bye.
అయ్యో బాబాయ్, నా ఉంగరం
ఇక్కడ పడుండు.
ఆయ్, బ్రహ్మ!
ఆడదాన్ని రెచ్చిపోతున్నావు.
ఏంటి కాలనీలో ఉన్న మగాళ్ళందరినీ వరుస పెట్టి కొడుతున్నావు?
బ్రహ్మంగాడు నా ఉంగరాన్ని కాజేశాడు డార్లింగ్.
నాకేం తెలియదండి.
అసలు దొంగతనం ఎలా చెబుద్ది ఇంద్ర బ్రహ్మం?
నేను ఎప్పుడు దొంగతనం చేశానండి?
మర్యాదగా అమ్మాయి ఉంగరం ఇచ్చేయ్. ఇచ్చే నేను.
ఆగండి ఆగండి ఆగండి. ఏమిటి రగడా? ఎందుకు ఈ జగడా?
ఉంగరం కొట్టేసి ఏమి తెలియనట్టు చూస్తున్నాడు చూడండి.
రేయ్, అనుభవంతో చెప్తున్నాను, ఆడదాని వస్తువు కాజేసినోడు జీవితంలో బాగుపడలేదు.
కొంచెం మూస్తావా?
ఓకే.
ఏంటయ్యా ఉంగరం కొట్టడం తప్పు కదా? సిగ్గులేదా? ఇచ్చే.
ఇవ్వడానికి ఉంగరం ఆయన దగ్గర ఉంటేగా పాపం. నీ ఉంగరం ఎక్కడుందో తీసివనా?
మీకు దండం పెడతాను సార్, ఇందాక నుంచి పిచ్చి కొట్టుడు కొడుతున్నారు, అది ఎక్కడుందో తీసేవండి సార్.
ఖుదాకి కసం, కసం కా హుకుం కోలో ససే. యక్ష రాక్షస గరుడ గంధర్వ సిద్ధ సాధ్య భూత ప్రేత పిశాచాదులు రక్తి వచ్చినను విలయ రుద్రుని ప్రళయ తాండవ ఘోష విన్నాను. నెమరాపక అడుగు తప్పక ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్. ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్. వచ్చేయ్. కనబడుతుందా? వచ్చేసిందా?
హై, నా ఉంగరం! అయ్యయ్యో, ఏంటి ఇంత వేడిగా ఉంది? ఎక్కడి నుంచి తీశారు?
కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకూడదు. నీ ఉంగరం దొరికిందిగా, పో.
సమయానికి వచ్చి దేవుడు లాంటి మనిషిని కాపాడావు బాబు.
ఆగరా, ఇంతకే ఆ ఉంగరం ఎక్కడి నుండి తీసి ఉంటాడు?
నీకెందుకురా డౌట్? ఎలానే
ఏమిటి పాపలో, ఏమిటి దులుపుకుంటున్నావు?
ఉక్కపోసి.
ఆహా, దులుపుకో.
ఇవాళ మంది బ్యాడ్ లక్ సిస్టర్.
అవును, నా జాకెట్ లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చిందిరా?
నీకు తెలియకుండానే జరిగిందంటవా?
పద, నా జాకెట్ లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చింది?
కర్మ.
ఎరా మురళీకృష్ణ దొరికాడా?
లేదన్నయ్య, వాడి కోసమే డేగ కళ్ళతో వెతుకుతున్నా.
ఒరే ఒరే రే, నా బాధ అర్థం చేసుకోండిరా. పేరుకి పేరు, పలుకుబడికి పలుకుబడి, వేల కోట్ల ఆస్తులుండి కూడా ఈ జైల్లోనే మగ్గిపోతున్నాను రా, ఈ జైల్లోనే.
నువ్వెంత నలిగిపోతున్నావో మాకు తెలుసన్నయ్య.
తెలిసి ఏం పికారా?
నేనెంత పిచ్చివాడిని పోతున్నాను మీకు తెలియదు లాయర్ గారు. మీరు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు. వేస్ట్ లాయర్ గారు, వేస్ట్.
మళ్ళీ వస్తే ఆ డెడ్ బాడీతోనే వస్తా అన్నయ్య.
అదే అదే మాట మీద ఉండండి, అదే పట్టుదలతో ఉండండి.
అన్నయ్య, అదే రేపు చెల్లి బర్త్డే.
దేవుడి ముందు కూడా ఇంత శ్రద్ధగా మంత్రాలు చదవంటారు. పెద్దిరాజు అంటే భయం.
ఆపండి. అన్నయ్య ఫోన్ అమ్మా.
Hello,
Happy birthday to you my dear sister. ఏ కొత్త జ్యువెలర్, ఇవాళ ఖైదీలందరికీ పార్టీ ఇవ్వు.
Yes sir.
Good. Happy birthday to you.
Thank you అన్నయ్య.
Malathi, cake దగ్గరికి వెళ్ళమా. క్యాండల్ అర్పమ్మా. కేక్ కట్ చేయమ్మా. మొదటి ముక్క నీకు ఇష్టమైన వాళ్ళకి పెట్టమ్మా.
పేరుకి అన్నయ్యలే కానీ కేక్ కాదు కదా, వీళ్ళ నోట్లో కుక్క బిస్కెట్లు కూడా పెట్టదు. ఎస్.
మాలతి, పిచ్చి పట్టిందా నీకు?
మీరు పిచ్చనుకుంటున్నారు, నేను ప్రేమ అనుకుంటున్నాను. మురళి ఎదురుగా ఉంటే direct lip to lip kiss ఇచ్చి కేక్ పెట్టేదాన్ని. లేడు కాబట్టి ఇలా. ఆ
అబ్బబ్బా పెదవి పూజకు వేళ,
అమ్మమ్మ మదన జపమే మొదలాయే,
వడదెబ్బ కొట్టిందే మోనాలిసా, నీకొకసారి నాక
గొడవెట్టి చంపింది నాలో నిషా, నీ చేయి తాకినాక.
కొట్టే ఉద్యోగం నీదేగా.
జో కొట్టే చొరవుంది నీకేగా.
అబ్బబ్బా పెదవి పూజకు వేళ,
అమ్మమ్మ మదన జపమే మొదలాయే,
నీ ఒంటి వంపుల్లో ఏమిటుందో నా కంటి చూపులతో కొలిచా.
నీ కొంటే ఊహల్లో చేరుకుంటూ పడకింటి తలుపుల్ని తెరిచా.
బాగున్నదే మరి మన్మథ మాసం వడ్డించుకోవడిగా.
గుచ్చేయదా తమ అల్లరి మీసం నా బుక్కపై అలా ఇలా.
అబ్బబ్బా పెదవి పూజకు వేళ.
అమ్మమ్మ మదన జపమే మొదలాయే.
ఓయబ్బు నా గుండె లాగుతోంది నీ పొంగారు బంగారు పరువం.
నాయుడు బావా నా బొమ్మలాటం తగ్గించవా త్వరగా.
మరదలు పిల్ల నా సహకారం అందించుతా పరా పరా. అబ్బబ్బా పెదవి పూజకు.
అమ్మమ్మ మొదల జపమే మొదలాయ్.
ఒక స్టూడెంట్ మన చేత పెరడ్ చేయించడం ఏంటి మేడం?
ఏ కాలేజీ వాళ్ళది, అతను ఎవరనుకుంటున్నావు? పెద్దరాజు గారి మేనల్లుడు. నోరు మూసుకుని ఊరుకో.
ఏంటి నోళ్ళు తెరిచి చూస్తున్నారు? గర్ల్స్ ఒక్కొక్కరు వచ్చి ఇంట్రొడక్షన్ చేసుకోండి.
నమస్కారం బాబు, I'm Subhashini, MSc PhD.
ఛీ, పొద్దున్నే ముసలి బేరం. అన్నీ అయిందానివి నువ్వేం చదవడానికి చేరావే కాలేజీలో?
నేను స్టూడెంట్ని కాదు బాబు, ప్రిన్సిపాల్ని.
ప్రిన్సిపల్ వా? సరే, నువ్వు సైడ్కి వెళ్ళి ఎవరైనా యంగ్ లేడీ లెక్చరర్ ఉంటే ముందుకు పంపి.
ఇడియట్!
ఎవత్రా అది? ఎవరిదా గొంతు?
Idiot, don't you have manners? Lecturers కి ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా?
గొంతు విని ఝాన్సీ లక్ష్మి అనుకున్నా, నువ్వా కుంటి మహాలక్ష్మి?
నోరు జారితే పళ్ళు రాలుతాయి.
కాలు లేకపోయినా మంచి కసి మీద ఉన్నావు. ఇవాళే జాయిన్ అయ్యాను, నీతోనే బోని.
తప్పు తమ్ముడు, ఇది కాలేజీ, చదువు సంస్కారం నేర్పే గుడి. గుళ్ళో గుడిసెట్టి పనులు చేయడం తప్పు కదూ? బుగ్గలు పాలు కారుతున్నాయి, బ్లడ్ కార్చుకోకు. ఫ్రెండా, చూసావా ఎలా పెడుతున్నాడు? పడ్డాడా? కొట్టుకోవడం ఎంతసేపు తమ్ముడు? నీకంత సరదాగా ఉంటే కాలేజీలో వద్దు. నీ ఇల్లు ఎక్కడో చెప్పు, ఏరియా చెప్పు, సెంటర్ చెప్పు, అక్కడికి వెళ్ళి తాపీగా కొట్టుకుందాం. అలాంటి వాటిల్లో ఈ చెయ్యి బాగా తిరిగిందే. ప్రిన్సిపల్ గారు, అందరినీ క్లాసులకి తీసుకెళ్ళండి.
Students, go to your classes.
నేనెవరు తెలుసా? పెద్దిరాజు, పెద్దిరాజు మేనల్లుండి.
ఎవడ్రా ఇంకెవడ్రా పెద్దరాజు మనుషులు? వాడి బ్లడ్ పంచుకు పుట్టిన వాడెవడు? వాడి ఫుడ్తో పెరిగిన వాడెవడు? పుచ్చలు పుచ్చకాయల్లా ఎగురుతాయి. Ambulance, doctor!
మళ్ళీ ఏం జరిగింది బాబు?
ఈ రక్తాభిషేకం చూస్తే తెలియట్లేదు, ఈయనే కొట్టుంటారు.
ప్లీజ్ డాక్టర్, ప్రాణం పోకుండా చూడండి.
Don't worry, ఇతన్ని బతికించే పూచీ నాది.
వీడిని బతికించమని నేను చెప్పలేదే. అటు చచ్చిపోనకూడదు, ఇటు బతకనకూడదు. చచ్చి బతుకుతూ బతికి చస్తూ చావో బతుకో తెలియకుండా రెండింటి మధ్యలో ఉండాలి.
ఇదేం ట్రీట్మెంట్ అయ్యా బాబు?
అంతే మరి. వీడు చచ్చాడు అనుకోండి మీకు బ్యాడ్ నేమ్, బతికాడు అనుకోండి నాకు బ్యాడ్ నేమ్. వైద్యో నారాయణో హరి. వస్తానండి మరి.
మొత్తానికి మనవాడితో కోటు పీకించి యూనిఫామ్ వేయించారు. చట్టం పవర్ఫుల్లే.
నోర్మయ్య, ఇవాళ సెంటర్ నుంచి మినిస్టర్ గారు వస్తున్నారు, అందుకే తప్పలేదు.
నేను ఇడికి ఇప్పుడు న్యూస్ చెప్తాను, ఎలా షాక్ అవుతాడో చూడే.
Good morning sir.
Sir ఇప్పుడు సరే.
నువ్వు మాట్లాడొద్దు. సుబ్బరాజుని కొట్టింది ఎవరు? తెలీదన్నయ్య. నా మేనల్లుడని తెలియక కొట్టాడు కదూ.
తెలవక ముందు వార్నింగే ఇచ్చాడు, తెలిసాకే ముక్కు ముఖం ఏకం చేశాడు.
అల్లుడిని కొడితే మీరంతా చచ్చు వెతవల్లాగా ఎందుకు ఉరుకున్నారా?
మేము మురళీకృష్ణ కోసం వైజాగ్ అంతా వెతికి ఇంతకు ముందే వచ్చాం అన్నయ్య.
దొరికాడా?
దొరకలేదు.
అతను వైజాగ్లో దొరికే ప్రశ్నే లేదు. ఏంటే ఏం చెప్తాం, వీళ్ళేమో ఎరుమోకాలు వేసుకుని అతని కోసం వైజాగ్ అంతా తిరుగుతున్నారు. అతనేమో ఇక్కడికి వచ్చి మీ మేనల్లుడు ముక్కు ముఖం ఏకం చేశాడు. ఈ ముక్క నేను వచ్చినప్పటి నుంచి చెప్దాం అనుకున్నాను, మీరు మాట్లాడిస్తేగా.
వాడు హైదరాబాద్ ఎందుకు వచ్చాడు?
వాళ్ళ చెల్లెల్ని చదివించడానికి తీసుకొచ్చి మీ కాలేజీలోనే జాయిన్ చేశాడు. వాళ్ళ చెల్లెల్ని పై చదువులు చదివించడానికి తీసుకొచ్చాడు, మనల్ని పైకి లేపేయడానికి వచ్చాడు. తెలియక టెన్షన్ పడి చేస్తున్నాం.
ఎవడి ఊపిరి తీయాలనుకున్నాను, వాడు ఈ సిటీలోనే ఉన్నాడు రా.
ఆగండి, ఆగండి. ఏంటిది? ఈ జైలు. ఇక్కడి నుంచి ముందుకెళ్తే ఆయనతో పాటు మనం కూడా జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది.
అయ్యో
ఇక్కడ మురళీకృష్ణ. చంపేయ్, రా రా, చంపేయ్, చంపేయ్ దీన్ని.
అమ్మా, ఇదిగో అమ్మా. అమ్మా, నీకేం కాలేదుగా?
అన్నయ్య, ఏం కాలేదన్నయ్య.
ఇంకెవడి కాలనీలో అడుగు పెట్టడు. మీరు వెళ్ళి పండగ ఏర్పాట్లు చేసుకోండి.
ఇంకే ఏర్పాట్లయ్యా, పండగ మొదలే కాలేదు, కాలనీ మొత్తం శ్మశానం అయిపోయింది.
అది కాదు బాబాయ్.
ఇంకేం మాట్లాడుకు, ఎవడో గుండాగా నుంచి ఈ కాలనీని కాపాడవని బుద్ధి తక్కువై నేను ఇక్కడ చేర్చుకున్నాను.
పెద్ద పెద్ద వాళ్ళతో నీకు శత్రుత్వం ఉందని మేము ఊహించలేదు మురళి.
ఆడ మగ చిన్న పెద్ద పిల్ల పాప తేడా లేకుండా ఎంత ఉనికిపోతున్నారు చూడు.
కడుపు నిండా కూడున్నా లేకపోయినా కంటారా పడుకోవటానికి కాలనీలో గూడన్న ఏర్పడింది. నీ వల్ల అది కూడా లేకుండా పోయింది.
నీ కోసం ఏ క్షణంలో ఎవడొచ్చి మా మీద దాడి చేస్తాడో మాకు తెలియదు. ఈ కాలనీలో నువ్వు ఉండడానికి వీలేదు, వెళ్ళిపో.
మా పెళ్ళాం బిడ్డలతో మేము సుఖంగా ఉండాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో.